Welcome to my channel. ఈరోజు పిండి కూర చేసి చూపిస్తున్నాను. పిండి కూర అనమాట. ఇవి కాడలు కాడలు కట్ చేసుకున్నాం అనమాట. ఇవన్నీ ఆకులు ఆకులు తీసుకోవాలి. మొత్తము తీసుకొని శుభ్రంగా అది కడిగి ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకొని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పెసరపప్పు, వెల్లుల్లి. ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి ఒక 3-4 రెబ్బలు కచ్చపచ్చ దంచేయాలన్నమాట. వెల్లుల్లి వేసిన టేస్ట్ బాగుంటుంది. ఇది అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకుంది వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇది అడవి పాలకూర అని కూడా అంటారు, పిండి కూర కూడా అని అంటారు అనమాట. ఇది చెట్లున్న జాగాలలో ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది చెట్లున్న దగ్గర ఈ కూర. ఇప్పుడు కొద్దిగా పెసరపప్పు వేసుకోవాలి. టేస్ట్ కూడా బాగుంటుంది కూర. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది కిడ్నీలకు, కడుపులో స్టోన్స్ వస్తే ఈ కూర తింటారనమాట. కరిగిపోతాయి. ఈ కూర 3-4 సార్లు తినాలి కూర వండుకొని, కడుపులనే కరిగిపోతాయి. కొత్తిమీర వేసుకోవాలి కొద్దిగా. ayurvedic లాగా పనిచేస్తుంది అనమాట ఈ కూర. చాలామంది తింటారు ఇది స్టోన్స్ వచ్చిన వాళ్ళు. ఇప్పుడు పిండి కూర కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి ఇదంతా. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు. ఎందుకంటే వాటర్ పోయం కదా, ఆయిల్లోనే మగ్గించుకుంటాము. కొద్దిగా పసుపు, ఇందులో పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. కొద్దిగా సాల్ట్, ఒక టీ స్పూనుడు పచ్చిమిరపకాయల పేస్ట్. ఇది పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలి, ఆల్రెడీ పచ్చిమిరపకాయల పేస్ట్లో ఉంటుంది కదా, కొద్దిగానే వేసుకోవాలి పైనుండి సాల్ట్. మీ రుచికి తగ్గ మీరు వేసుకోండి. అదంతా కలుపుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. వాటర్ పోయం కదా, నూనెలోనే మగ్గిస్తాం కాబట్టి ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇగో ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. కూర అయ్యిందనమాట, దగ్గరకు అవుతుంది. ఇది చపాతీలకు, రొట్టెలకు, అన్నంలో కూడా మంచిగానే ఉంటుంది, ఎందులోనైనా తినొచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయ్యిందా లేదా కలుపుకొని చూడాలి. పిండి కూర రెడీ అయ్యింది. ఈ పిండి కూర కూడా మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.